ఈరోజు గుర్రంపేట గౌడ సంఘం తరపున మరి అందరం రేణుకా ఎల్లమ్మ రేణుకా ఎల్లమ్మను మరి బోనాలతో బోనం చేయడం జరిగింది. మరి దీంతో మేము గౌడ సంఘం తరపున గుర్రంపేట నుంచి మన ఆ ఎల్లమ్మ తల్లి గుడి దగ్గరికి పెద్ద ఎత్తున మరి డప్పు చప్పుళ్లతో, మరి డీజే ఎల్లమ్మ పాటలతో రంగరంగ వైభవంగా ఈరోజు ఆ ఎల్లమ్మ తల్లిని మరి బోనాలను సమర్పించడం జరిగింది. మరి పెద్ద ఎత్తున మా చుట్టుపక్కల నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ మే మాకున్నటువంటి ఆడబిడ్డలు అందరినీ కూడా పిలుచుకొని ఈ యొక్క పండుగను ఆనందంగా జరుపుకుంటున్నాం. మరి మా గౌడ సోదరులు కూడా మరి ఉత్సాహంగా కూడా అందరూ కూడా మరి ముందుకొచ్చి మరి చేయడం జరిగింది. దీనికి మేము ఇప్పుడిప్పుడే కొంచెం అభివృద్ధి పనుల్లో కూడా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. మరి ఇక ముందు కూడా గవర్నమెంట్ తరఫున కూడా మాకు ఈ ఎల్లమ్మ తల్లి గుడికి అన్ని విధాల సహకారం కూడా జరుగుతుందని మరి మేము అంటున్నాం, ఒప్పుకుంటున్నాం కూడా. కాంపౌండ్ వాళ్ళ నిర్మాణానికి కూడా మరి ఐదు లక్షల రూపాయలు మా మంత్రి సీతక్క గారు కూడా ఇవ్వడానికి ముందుకు చెప్పేసింది ఆల్రెడీ. మరి ఆ తర్వాత కూడా మాకు ఈ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇప్పుడు కాకుండా ఆ తర్వాత కూడా కాంపౌండ్ వాళ్ళకు ఒక ఐదు లక్షల రూపాయలు కేటాయించడం కూడా జరిగింది.